Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్ సీఎం రేవంత్ రెడ్డి గారు Rythu Bharosa పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చారు. వీరందరి ఖాతాలో Rythu Bharosa పథకానికి సంబంధించి ఈ తేదీ నుంచి ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. ఏ ఏ రైతులకు డబ్బులు జమ కానున్నాయి, అలాగే రైతు భరోసాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సబ్సిడీ కింద ఈ రైతులకు 1,50,000 రూపాయలు రైతన్నల ఖాతాలో జమ చేయబోతున్నారు. ఏ స్కీమ్ కింద ఈ రైతులకు డబ్బులు వస్తాయి, తెలంగాణలో ఈ రెండు స్కీమ్స్ ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఇలా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ వీడియో అనేది రైతన్నలందరికీ తెలుస్తుంది. అలాగే వెంటనే మన ఛానల్ని మొదటిసారి విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల కోసం అనేక పథకాలను అమలు చేస్తున్న కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్ తాజాగా Rythu Bharosa పథకానికి సంబంధించి మార్గదర్శకాలు, అలాగే జనవరి 26వ తేదీ నుంచి రైతన్నల ఖాతాలో ఏంటంటే 12,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. మనకి ఇటీవలే 4 విడతల్లో రైతు రుణమాఫీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు 22,000 కోట్లు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా Rythu Bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి ఈ రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక జనవరి 26వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలకు Rythu Bharosa పథకానికి సంబంధించి డబ్బులు ఖాతాలో జమ కానున్నాయి. సాగుకు యోగ్యమైన భూమికి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే అందించబోతున్నారు. సాగుకు యోగ్యం కానీ ఒక్క ఎకరాకు కూడా Rythu Bharosa పథకానికి డబ్బులు అయితే అందించబోమని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. అయితే పోడు భూములు, ఆర్ఓ ఎఫ్ఆర్ఓ ఉన్న పొలాలకు Rythu Bharosa నిధులను విడుదల చేయాలని తాజాగా ప్రభుత్వ మార్గదర్శకాల్లో అయితే పేర్కొంది. ఇక తాజా తెలంగాణ ప్రభుత్వం రూల్స్ నేపథ్యంలో పంట వేసినా వేయకపోయినా సాగుకు యోగ్యం ఉన్న భూమికి 12,000 రూపాయలు అయితే ఖాతాలో జమ కానున్నాయి. Rythu Bharosa పథకాన్ని వ్యవసాయక సంచాలకులు అమలు చేస్తారని ఈ సందర్భంగా తెలిపారు. ఇక భూభారతిలో నమోదైన వ్యవసాయ భూములకు మాత్రమే Rythu Bharosa అందించాలని అయితే ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఇక ఈ నెల 16 నుంచి 19వ తేదీ వరకు తెలంగాణ ప్రభుత్వం ఫీల్డ్ వెరిఫికేషన్ నిర్వహించి 25వ తేదీన మనకి జాబితాలను జిల్లాల వారీగా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. ఇక జనవరి 26వ తేదీ నుంచి మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ Rythu Bharosa పథకానికి సంబంధించి అర్హులైన లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అయితే జమ కానున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే Rythu Bharosa పథకానికి సంబంధించి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు Rythu Bharosa పథకానికి సంబంధించి ఎన్ని ఎకరాలకు ఎంత పడతాయో కింద కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.